ఉగాది పండగ పర్వదినాన గాయత్రి రవన్న పెద్దలు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, టిఆర్ఎస్ పార్టీ రథసారథి కేసీఆర్ గారి చేతుల మీదుగా టిఆర్ఎస్ పార్టీ కండవ కప్పించుకొని మొట్టమొదటిసారిగా తను అభిమానించే జిల్లా, తను ఇష్టపడే జిల్లా, తనకంటూ ఒక గ్రూప్ ఉన్న జిల్లా ఖమ్మం జిల్లా వచ్చిన సందర్భంగా యావత్ ఖమ్మం జిల్లాలోని బడుగు బలహీన సోదరులు ఈనాడు పెద్ద ఎత్తున గాయత్రి రవణని జిల్లా ఎంట్రన్స్ నుంచి స్వాగతం పలికి సభా వేదికకు వచ్చేసరికి సుమారు 2 గంటలు లేట్ అయింది. నేను కూడా ఇంటి దగ్గర కూర్చొని ఉన్నాను, ఇకనే కబురు వస్తుంది, ఇకనే కబురు వస్తుంది, ఇకనే కబురు వస్తుందని. 2 గంటలు పైగా లేట్ అయింది. ఈ 2 గంటలు లేట్ అయినందుకు అన్నతో పాటుగా నేను కూడా ఇక్కడ వెయిట్ చేసిన ప్రతి ఒక్కరిని పార్టీ పక్షాన క్షమాపణ కోరుకుంటున్నాం. అయితే గాయత్రి రమణను గురించి ఒక 2-3 నిమిషాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి మనిషికి డబ్బు సంపాదించాలనే తాపత్రయం ఉంటుంది. ఆ భగవంతుడి దీవెనలతో కొంతమంది డబ్బు సంపాదించుతారు. ఆ సంపాదించిన వాళ్ళల్లో ఒకడు గాయత్రి రవణ. సంపాదించిన
కరెక్ట్గా సూట్ అయ్యే పార్టీ టీఆర్ఎస్ పార్టీ. యాక్చువల్గా ఆయన కరెక్ట్గా సూట్ అయిన పార్టీలోకి వాళ్ళు వచ్చినందుకు మేము చాలా ఆనందిస్తూ ఉన్నాం, సంతోషిస్తూ ఉన్నాం. అనేక సార్లు మేము రవిచంద్ర గారిని టీఆర్ఎస్ పార్టీలోకి రమ్మని అడిగినాం. మరి ఈరోజు ఆ కోరిక నెరవేరి కేసీఆర్ గారి సమక్షంలో నిన్న చేరి ఖమ్మానికి వచ్చినందుకు టీఆర్ఎస్ పార్టీ మరింత బలోపేతమైంది. ఖమ్మం జిల్లాలో అలాగే ఖమ్మం నియోజకవర్గంలో ప్రత్యేకించి పెద్ద ఎత్తున వారి అభిమానులు మరియు వారి కుటుంబ సభ్యులు అలాగే చాలామంది ఫాలోవర్సు వాళ్ళందరూ కూడా ఈ రోజున వారితో పాటుగా టీఆర్ఎస్ పార్టీలో చేరటం ద్వారా టీఆర్ఎస్ పార్టీ మరింత బలపడింది. దాంతోపాటుగా నామా నాగేశ్వరరావు గారి విజయానికి కూడా మరింత తోడ్పాటును అందించే విధంగా వద్దిరాజు రవిచంద్ర గారి చేరిక ఉందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. నాకు వద్దిరాజు రవిచంద్ర గారు చిన్నప్పటి నుంచి తెలిసిన వ్యక్తి, మా నాన్నగారికి బాగా దగ్గరగా ఉన్న వ్యక్తి. మరి ఈరోజు ఒకే పార్టీలో ఈ రోజు నుంచి పనిచేసుకునే ఒక అవకాశం రావడం ద్వారా మరి మిత్రులుగా, సోదరులుగా, అన్నదమ్ములుగా రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీని మరింత బలోపేతం చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. వద్దిరాజు రవిచంద్ర గారికి కూడా పార్టీలో మంచి భవిష్యత్తు ఉండి మంచి గౌరవప్రదమైన ఉన్నత మరి స్థానానికి కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా.